వైసీపీ నేతలు ముందస్తు ప్రణాళికలో భాగంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై గులకరాయితో దాడి చేయించారని టీడీపీ కుప్పం నియోజకవర్గ సమన్వయ committee chairman MLC doctor Kancharla Srikanth ఆరోపించారు. ఆదివారం స్థానిక ఎన్టీఆర్ భవన్లో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సొంత బాబాయిని అతి కిరాతకంగా నరికి చంపిన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది అన్నారు. రాష్ట్ర ప్రజల సానుభూతి రావడం కోసం జగన్ అనేక అడ్డదారులు తొక్కుతున్నారని ఆరోపించారు. గడిచిన 5 ఏళ్లలో చేసిన అరాచక పాలన ప్రజలందరూ గుర్తుపెట్టుకుని జగన్ను ఇంటికి సాగనంపేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. రాష్ట్రంలో ఇండియా కూటమికి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక ప్రతిపక్ష హోదా కూడా దక్కదేమోనని జగన్మోహన్ రెడ్డి గులకరాయి డ్రామాకు తెరతీశారన్నారు. సీఎం బస్సు యాత్రలో భద్రతా వైఫల్యం, సంబంధిత అధికారులపై ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సీఎం పర్యటనలో ఎందుకు విద్యుత్ అంతరాయం కలిగిందో ప్రజలకు చెప్పాలన్నారు. 4 రోజుల్లో రాష్ట్రంలో సంచలనం జరుగుతుందని జగన్ స్నేహితుడు సుధీర్ రెడ్డి సోషల్ మీడియా వేదికగా పోస్టు పెట్టిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రిపై రాయితో దాడి జరగడానికి ముందస్తు ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నారని ఆరోపించారు. దాడి జరిగిన క్షణాల్లోనే జగన్పై దాడి చేశారని వైసీపీ నేతలు ప్లేకార్డులతో నిరసనను తెలపడం చూస్తుంటే ఇది ముందస్తు ప్రణాళిక కాదా అని ప్రశ్నించారు. ప్లేకార్డులను అప్పటికప్పుడు తయారు చేశారా లేక ముందస్తుగా తయారు చేశారా అనే అనుమానాలు తలెత్తుతుందన్నారు. ప్రజల్లో సింపతి రావడం కోసం జగన్ గంటన్నర పాటు అక్కడే చికిత్స చేయించుకోవడం జరిగిందన్నారు. జగన్పై దాడి జరుగుతున్నప్పుడు కమాండోలు రాయి తగలకుండా ఎందుకు అడ్డుకోలేదని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో నారా chandrababu naidu గారి వ్యక్తిగత కార్యదర్శి మనోహర్, రాష్ట్ర organising secretary doctor Suresh, Kuppam Tedepa municipal అధ్యక్షులు రాజకుమార్ మరియు తెదేపా నాయకులు పాల్గొన్నారు.
లేకుండా పోయింది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి పర్యటన ఉందంటే దానికి సంబంధించినటువంటి విద్యుత్ అధికారులందరూ కూడా కంప్లీట్గా మరీ ఏదన్నా పెద్ద ఉపద్రవం వస్తే తప్పిస్తే పవర్ సప్లై కానీ ఏది ఇబ్బంది లేకుండా చూసుకునేటటువంటి పరిస్థితి ఎప్పుడూ ఉంటాయి. దానికి ముందస్తు అధికారులకు అందరికీ సమాచారం ఇస్తారు, ఆ రూట్ మ్యాప్ ఇస్తారు. ఆ రూట్లో ఎటువంటి పవర్ ఇబ్బందులు లేకుండా చూసేటటువంటి విద్యుత్ సరఫరా సరిగ్గా ఉండేటట్టు చూసేటటువంటి పరిస్థితి వస్తుంది. మరి ఎందుకు అన్నిసార్లు పవర్ కట్ చేశారు? ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి సీక్వెన్స్ చూస్తే మనకు అర్థమవుతా ఉంది ఏమని, 100కు 100% మరో కొత్త డ్రామాకి తెరతీశారు అని. దానికి ఎగ్జాంపుల్గా వైఎస్ఆర్సిపి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు అవుతు శ్రీధర్ రెడ్డి గారు మొన్న 4 రోజుల క్రితం కరెక్ట్గా ఒక పోస్ట్ పెట్టారు. ఆయన 4 రోజుల్లో రాష్ట్రంలో సంచలనమైన ఇది జరగబోతున్నాయి, సంఘటనలు జరిగే అవకాశం ఉందని చెప్పనేసి పోస్ట్ పెట్టాడు ఆయన 4 రోజుల క్రితం. ఆయన ముఖ్యమంత్రితో ఉన్న ఫోటోలు ఇవన్నీ చూడండి. ఆయన సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అలాగే హైకోర్టు న్యాయమూర్తుల మీద అసభ్యకరమైన పోస్టులు, లేకపోతే వాళ్ళని విమర్శిస్తూ ఈ 5 సంవత్సరాల్లో ఆయన చేసినటువంటి అరాచకాల దెబ్బకి ప్రజలు 100% ఈయన్ని ఇంటికి ఏ విధంగా పంపించాలి, మళ్ళీ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఆధ్వర్యంలో నారా chandrababu naidu గారిని ముఖ్యమంత్రిని చేయటానికి ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు. సో ఈ సర్వేలు ఇవన్నీ చూసిన తర్వాత మనకి డిపాజిట్లు కూడా తగ్గేటట్లేదు, కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కేటట్లేదు అని చెప్పనేసి భావించి జగన్మోహన్ రెడ్డి గారు అండ్ బ్యాచ్ 2019లో ఏ విధంగా కోడికత్తి డ్రామా వేటికి తెరదీశారో అదే విధంగా ఈరోజు గులకరాయి డ్రామాకి తెరదీశారు. అంటే వీళ్ళని సినిమా ఇండస్ట్రీలోకి పంపిస్తే ఇప్పుడున్న నటులు కానీ వీళ్ళందరూ కూడా అవకాశాలు కూడా తగ్గిపోయేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అంత అద్భుతంగా నటించేటటువంటి పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాయకులు అందరూ కూడా వచ్చారు. నిన్న విజయవాడలో జరిగిన సంఘటన, గత ఎలక్షన్లో కోడికత్తి డ్రామా ఎలా జరిగిందో అలాగే ఈరోజు గులకరాయి డ్రామా. నిజంగా ముఖ్యమంత్రి పర్యటన అంటే భద్రత ఏ విధంగా ఉంటుంది, ఎన్ని అంచెల భద్రత ఉంటుంది, ఎటువంటి సెక్యూరిటీ మెజర్మెంట్స్ తీసుకుంటారు, ప్రతి ఒక్కటి ప్రోటోకాల్ ఏ విధంగా పాటిస్తారు అనేది మనందరికీ తెలుసు. అటువంటిది ముఖ్యమంత్రి గారి మీద ఆ గులకరాయితో దాడి జరిగితే కరెక్ట్గా వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ ఎక్కడి నుంచి వచ్చిందో చూస్తే 10 నిమిషాల్లో పట్టుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయినా కూడా ఎందుకు పట్టుకోలేకపోయారు అంటే భద్రతా వైఫల్యం అనుకుందాం. మరి భద్రతా వైఫల్యం అన్నప్పుడు డీజీపీని, అలాగే ఇంటెలిజెన్స్ ఆంజనేయులు గారిని, అలాగే విజయవాడ సిపి కాంతి రాణా టాటా గారిని, వీళ్ళందరి మీద ఇమ్మీడియట్గా ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాలని మేము తెలియజేస్తా ఉన్నాం. మేము ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల్లోకి వెళ్ళి పోరాడతామే తప్పిస్తే ఎట్లాంటి కుయుక్తులు కానీ ఎటువంటి చిల్లర పని కానీ తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఎప్పుడు చెయ్యరు, చెయ్యబోరు అనేది ప్రజలందరికీ తెలుసు. పెద్ద ఎలక్షన్ల ముందు సింపతి డ్రామాకి అప్పుడు కోడికత్తి డ్రామా ఏ విధంగా చేశారో అదే విధంగా ఈరోజు ప్రీ ప్లాన్డ్గా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సభలకి, బస్సు యాత్రలకు కానీ సభలకు కానీ పబ్లిక్ జనం రావట్లేదు, మనకి ఆదరణ కరువైంది, మనల్ని ఇంటికి పంపడానికి ప్రజలు సిద్ధమయ్యారని చెప్పనేసి తెలుసుకొని ఈరోజు ఇటువంటి నీచమైన డ్రామాలకి తెరదీసేటటువంటి సంస్కృతి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉందని మళ్ళీ ప్రూవ్ చేశారు. అట్లాగే దాడి గాయం జరిగిన వెంటనే ముఖ్యమంత్రి కాన్వాయ్లో అంబులెన్సు, డాక్టర్స్ టీము అవన్నీ కూడా అవైలబిలిటీ ఉంటాయి. ఆ అంబులెన్స్లోకి కానీ లేకపోతే ఫస్ట్ ఎయిడ్ కానీ ఎమర్జెన్సీకి వెళ్లకుండా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్ళ గంటన్నర సేపు ఎందుకు అక్కడే ఉంచి హైడ్రామా నడిపారు అంటే జనాల్లో సింపతి క్రియేట్ చేయటం కోసం. నిజంగా గులకరాయి పెట్టి కొడితే ఎవరైనా చనిపోతారా? చనిపోతారా? నిజంగా దాడి చేసి చంపాలనుకున్నటువంటి వ్యక్తులు ఎవరన్నా అటువంటి పనులు చేస్తారా? chandrababu naidu గారి మీద లేకపోతే ప్రతిపక్షాల మీద ఊరకే ఏదో ఒకటి మాట్లాడటానికి తప్పిస్తే ఇంతకన్నా.
అంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి, ఈ విధంగా ఎందుకు వచ్చింది, దీన్ని నటించాలా? సిబిఐ ఎంక్వైరీ ఏమన్నారు లాస్ట్ టైం chandrababu naidu ముఖ్యమంత్రిగా సిబిఐ ఎంక్వైరీ చేయడానికి రెడీగా అయ్యాడు. ఆ గొడ్డలు పెట్టప్పుడు మీరేం చేశారు? సిబిఐ ఎంక్వైరీ వస్తే సిబిఐ ఎంక్వైరీ క్యాన్సిల్ చేశారు. ఈరోజు మీ చేతిలోనే ఉంది, సీఎం నువ్వే ఉన్నావు, ఏ సిబిఐ ఎంక్వైరీ జేఎస్లో తెలిసిపోతుంది. అంటే ఒక డ్రామా క్రియేట్ చేయడానికి మీరు క్రియేట్ చేసుకుంది. అందులో రాష్ట్ర హెడ్ క్వార్టర్లో ఎన్నో హాస్పిటల్, మంచి మంచి హాస్పిటల్స్ ఉన్నాయి. పక్కనే దగ్గర కూత వేటులో పోయి హాస్పిటల్ పోయి ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. పెద్ద దెబ్బ అంటే ఏమి కాలేదు, మీకు తెలుసు కాబట్టి మీరు అండర్స్టాండింగ్తో కార్లు బస్సులోనే ఉండి బస్సులో చేశారు. ఇంకోటి, అన్ని చోట్ల బస్సు లోపల నుంచే అభివాదం చేశారు పాత ఎపిసోడ్ అంతా. ఇప్పుడు మాత్రం ఎందుకు ఎక్కారు? కరెంటు పోతే మీరు ఎందుకు ఎక్కారు బస్సు? బస్సు పైకి ఎందుకు వచ్చారు? అన్ని డౌట్లు ఉన్నాయి. అంతకుముందు సర్కిల్ మీ బిజినెస్ సెకండ్ ఊపింది, ఎన్నో అనుమానాలు ఉన్నాయి కాబట్టి సిబిఐ ఎంక్వైరీ కోరుతున్నాం మేము. బయటపడుతుంది, చేయండి. చేతిలో మీ చేతిలో ఉంది కదా. ఎందుకంటే ఒక రాష్ట్ర అధిపతికి జరిగింది ఇది. ఈ chandrababu naidu మీద రాయి వేసినా చలనం లేదు మీకు. ఇంకోటి వేసినా లా అండ్ ఆర్డర్ బాగలేదని chandrababu naidu చెప్పినా డీజీపీ ఆఫీస్ పక్కనే తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీరు దాడులు చేసినా సార్ అడిగారు, అన్నింటి చెత్తబుట్టలు వేశారు, లా అండ్ ఆర్డర్ బాగలేదు, లా అండ్ ఆర్డర్ బాగలేదని. కనీసం ఎలక్షన్ కమిషన్
కూటమికి ప్రజా ఆదరణ ఎక్కువ ఉందని చెప్పి భయపడి కొత్త డ్రామాకు తెరదీశారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. దీన్ని అందరూ తీవ్రంగా ఖండిస్తాం, ప్రజలందరికీ అర్థమైపోయింది. దాన్ని డ్రామాని తెరలేపుతూ ఈరోజు రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని అవమానిస్తూ ఆయన జయంతి రోజు వీళ్ళు పెద్ద ఎత్తున ధర్నా చేస్తూ ప్రతిపక్ష నాయకుల మీద నెపం మోపుతూ గతంలో బాబాయిని హత్య చేసింది వాళ్ళే, మళ్ళీ chandrababu naidu గారు చేశారని చెప్పి ఏ విధంగా అయితే అభియోగాలు మోపారో అదేవిధంగా ఈసారి కూడా ప్రజల దగ్గర సింపతి కొట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు. ఇవన్నీ చూసిన తర్వాత ఒకటి మాత్రం క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే, విజయమ్మ అమెరికాకు పోవటం అందరూ అనుకుంటున్నారు. ఒక పక్క.